Hello, welcome back to my channel HemAshok Eluru special. January 21st వచ్చేసి మా జై సెకండ్ బర్త్డే అయితే జరిగిందనమాట. కాకపోతే చాలా సాడ్గా అయితే జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చెప్పుదా, చెప్పు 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 చెప్పు. Happy birthday Jayadev, happy birthday Jayadev. మేము ఇప్పుడే లేచాం, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయి టెంపుల్ అయితే వెళ్ళిపోవాలి. ఈ లోపు నేను మా జయదేవ్ కోసం
హ్యాపీ బర్త్డే జై బాబు.
హ్యాపీ బర్త్డే జై జయదేవ్ బర్త్డే. చూడండి, జయదేవ్ బర్త్డే ఫస్ట్ బర్త్డే చూసుకుంటూ చేస్తున్నాం మేమైతే. మా ఇంటి బయట స్నానాలు చేసిన తర్వాత రెడీ అయిన తర్వాత అప్పుడు చూపిస్తాను, ఓకేనా? బాయ్ బాయ్, అప్పుడు దాకా స్టే ట్యూన్. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
ఇది చూసారు కదా, మా మార్నింగ్ మార్నింగ్ అయితే అలా అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా మార్నింగే లేచి జైది లేకముందే నేను జయదేవ్ కోసం స్వీట్ అయితే ప్రిపేర్ చేసేసాను. సేమియా వాడికి చాలా ఇష్టం సేమియా అంటే, అందుకని సేమియా అయితే కాసాను అనమాట. వచ్చేసి వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా చక్కగా నలుగు పెట్టి ఇంకా స్నానం అయితే చేయించేసాను. తర్వాత ఇంకా రెడీ చేయాలి కదా బర్త్డే బాయ్ని, అందుకనే ఫస్ట్ నేను చేసేసి ఇంకా వాడిని కూడా రెడీ చేస్తున్నాను. వాడు చూడండి చాలా షూస్ అవన్నీ చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు జయదేవ్ అయితే. అంతకు ముందే రోజే నా కోసం మా హస్బెండ్ వచ్చేసి నారింజకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటితో టిఫిన్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి నారింజకాయలు పులిహోర అయితే చేశాను. అది నెక్స్ట్ షార్ట్ లో అయితే అప్లోడ్ చేస్తాను, don't miss, ఎవరు మిస్ అవ్వకండి. స్వీట్ గా సేమియా చేసి పులిహోర అయితే చేశాను. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తిందామని చెప్పి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంకా వీడిని రెడీ చేసేసి గగన్ కూడా రెడీ చేసాను. ఇంకా ఈ లోపు మా హస్బెండ్ కూడా రెడీ అవుతానని చెప్పారు. ఇంకా నేను ఇంట్లో పూజ చేసుకుందాము ఫస్ట్ అని చెప్పి పూజ అయితే చేసుకున్నాను అనమాట. So Jayadev first birthday vlog ఎవరైనా చూసారా? ఫస్ట్ బర్త్డేకి మామూలుగా ఇంట్లోనే డెకరేషన్ చేసుకుని అప్పుడు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుని ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాము అంతే. ఆ వీడియో వచ్చేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నా చిన్ని బంగారు తల్లికి 2 ఇయర్స్ అయితే వచ్చేసినాయి కదా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా అక్షంతలు వేసి కొంచెం స్వీట్ అయితే తినిపిస్తే వాడి డే చాలా బాగుంటుంది. బర్త్డే వచ్చేసి ట్యూస్డే వచ్చింది కదా, సో ట్యూస్డే అంటే మనకి ఆంజనేయ స్వామి కదా, అందుకే అక్కడికి వెళ్ళి అర్చన అయితే చేపిద్దాం అనుకున్నాము. ఆల్రెడీ ముందు రోజు మండేనే శివాలయంకి వెళ్ళి వాళ్ళతో అన్ని అభిషేకాలు అయితే చేయించాము. ఇంకా నెక్స్ట్ డే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యామన్నమాట. ఇంట్లో నా పనంతా అయ్యేసరికి చూడండి మా జై చక్కగా బయట కూర్చుని కార్లు అయితే ఆడుకుంటున్నాడు. ఆల్రెడీ డ్రెస్ కూడా నాశనం చేసేసుకున్నాడు బనానాతో మొత్తం స్మాష్ చేసేసి. వచ్చేసి ఫస్ట్ మా హస్బెండ్ బొట్టు అయితే పెడుతున్నారనమాట. బొట్టు పెట్టిన తర్వాత అక్షంతలు వేద్దామని చెప్పి వాళ్ళ అన్నయ్య వెళ్ళి వాళ్ళ డాడీ కాలు మొక్కుతుంటే అప్పుడు వాడు వచ్చి వాళ్ళ డాడీకి అయితే కాలు మొక్కుతున్నాడు.
వాళ్ళ డాడీ దగ్గర అంత క్యూట్గా ఆశీర్వాదం తీసుకుంటున్నాడు జయదేవ్. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ పెడదామని చెప్పి, వాడికి చాలా ఫేవరెట్, వాడికి స్వీట్ అంటే చాలా ఇష్టం. పరమాన్నం అన్న సేమియా అన్న చక్కగా ఇసుకిచ్చకుండా అయితే తింటాడనమాట. అందుకనే వాడికి సేమియా అయితే ఇష్టం అని చెప్పి వాడి ఫేవరెట్ అని చెప్పి అదైతే చేశాను. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసి గగన్కి జయదేవ్కి తినిపించి నాకు ఆయన కూడా మొత్తం అందరం అయితే స్వీట్ అయితే పెట్టుకున్నాం ఒక్కొక్క స్పూన్. నేను వచ్చేసి ఐఫోన్లోనే వీడియో మొత్తం షూట్ చేస్తున్నాను. కాకపోతే వీడియో అప్లోడ్ చేసే టైంకి కొంచెం క్లారిటీ అయితే తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుందో నాకు అర్థం కావట్లేదు. నేను వీడియో ఆన్ చేయడం లేటు. చూసారా, నా ఇద్దరు పిల్లలు ఆ కెమెరా ముందు నుంచునే డాన్స్ చేస్తున్నారు. ఒకడేమో తగ్గేదిలే అంటున్నాడు, ఈడేమో నుంచుని ఏదేదో చెప్తున్నాడు అనమాట. ఒకరిని తీసుకెళ్తుంటే మళ్ళీ ఇంకొకడు వచ్చి కెమెరా ముందు అయితే డాన్స్ అయితే వేస్తున్నాడు. ఇంక ఇలా కాదురా అని చెప్పి ఇంకా ఫోన్ అయితే అక్కడి నుంచి తీసేసి ఇంకా నేను నార్మల్గా షూట్ అయితే చేస్తున్నాను. అసలు యాక్చువల్గా ఆ రోజు ప్లాన్స్ ఏంటంటే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి నెక్స్ట్ వచ్చేసి మూవీకి అయితే టికెట్స్ బుక్ చేశారు మా హస్బెండ్. సంక్రాంతికి వస్తున్నాం, అది మేము 1 వీక్ నుంచి చూస్తుంటే ఫుల్ బుకింగ్ అయ్యే ఉన్నాయి. ఈ రోజు ఎలాగైనా బుక్ చేసుకుని సరదాగా వెళ్దామని చెప్పి మూవీకి అయితే బుక్ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినేసి ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ మంచిగా డెకరేషన్ చేయించి కేక్ కటింగ్ అందరికీ పిలుద్దామని చెప్పి అనుకున్నాము. మంచిగా క్యామ్లో ఒక 4-5 పిక్స్ అయితే తీపిచ్చి కడిగించి పెట్టుకుందాం అనుకున్నాము. ఎందుకంటే అవే కదా మనకి. అలా అనుకున్న ప్లాన్స్ మొత్తం క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది లాస్ట్ మినిట్లో. ఫస్ట్ చక్కగా టెంపుల్కి అయితే బాగానే వెళ్ళాము. ఇంకా చూడండి, ఈ లోపు మా హస్బెండ్ ఇక్కడ వాడికి కార్ అయితే ఉంది, ఇంకా దాంట్లో కూర్చోబెట్టి వాడికి కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నారు. వాడి చేతికి ఉన్న గోల్డ్ రింగ్స్ పెట్టాను కదా, చూడండి చెయ్యి ఎలా ఆడిస్తున్నాడో, వాడే పెట్టుకున్నట్టు చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. పిల్లలతో ఉన్న టెన్షనే ఇది కదండి బాబు. అసలు నాకు ఏ ఫంక్షన్స్ కైనా సరే ఉన్నది పెడదాము అంటే వాళ్ళు ఎక్కడ పాడేస్తారో, అది దొరకదు పెట్టదు. వాటి వల్ల ఇంక వాళ్ళని తీసుకెళ్ళడం అప్పటి నుంచి వాళ్ళతో పాటు ఆ రింగ్స్ చూస్తూ ఉండాలి మనం, ఉన్నాయా లేవని చెప్పి. పెట్టకపోతేనేమో అవి పెట్టే టైంకి వాళ్ళకి చిన్నవి అయిపోతున్నాయి, ఇంకా అటు ఇటు కాకుండా అయిపోతున్నాయి. నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో వాళ్ళ పిల్లలకి ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాం. వాడు ఎంత క్యూట్గా నడుస్తున్నాడు చూడండి.
పద పదండి. పద.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ నుంచి మళ్ళీ ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళి కొంచెం పులిహోర అవి అయితే తినేసి ఇంకా అప్పుడు మూవీకి 11కి కదా, సో మళ్ళీ లేట్ చేయడం ఎందుకని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. ఎస్వీసీలో అయితే బుక్ చేశారు మా హస్బెండ్. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం టైం అయితే ఉంది. ఇంక ఈ లోపు చూడండి మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తున్నారు. ఎందుకనో తెలీదు పిల్లలకి ఎందుకు అలా తగులుతుందో, ఉత్తిన దిష్టి తగిలేస్తుంది. వాళ్ళు ఆ దిష్టికి వాళ్ళు చాలా వీక్ అయిపోతారు చాలా మంది. అందుకే పిల్లల్ని సోషల్ మీడియాలో చూపించరు అని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇంకా మా అల్లరి చూసారా, మొత్తం ఏదో సినిమా హాల్ అంతా మాదే అన్నట్టు మొత్తం అటు ఇటు తిరిగేస్తున్నాము. ఎందుకంటే ఇంకొంచెం టైం ఉంది కదా, ఈ లోపు కొన్ని ఫొటోస్ అయితే దిగుదామని చెప్పి నేను మా హస్బెండ్ పిల్లల్ని ఇద్దరిని తీసుకుని చాలా ఫొటోస్, వీడియోస్ అండ్ రీల్స్ కూడా చేసి అప్లోడ్ చేసాము. ఎవరైనా మా హస్బెండ్ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయితే ఆ వీడియో అయితే చూడండి, రాయల్ చెర్రీ అని ఉంటది. మొత్తం వీడియోస్ మొత్తం తిరిగేలోపు టైం అయితే అయ్యింది మూవీకి. ఇంకా థియేటర్ లోపలికి అయితే వెళ్తున్నాము.
స్టార్టింగే కదా, మేమే ఫస్ట్ వెళ్ళాము. అందుకే చూడండి మా జై చక్కగా ఏదో తిరుపతి మెట్లు ఎక్కుతున్నట్టు ఎక్కుతున్నాడు, వాడే ఎక్కాడు మొత్తం అవన్నీ. 1 వీక్ నుంచి బుక్ చేసుకుందాం అనే టైంకి యాప్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం ఫుల్ అయ్యే ఉన్నాయన్నమాట. లేదంటే పాపం మా వదిన వాళ్ళు మొన్న వచ్చారు కదా, వాళ్ళని తీసుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ అస్సలు కుదరలేదు. ఇంకా ఫైనల్ ఇప్పుడైతే కుదిరింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ ఆర్డర్ అయితే ఇస్తున్నారు, ఇంటర్వెల్కి ఏమేమి తినాలో అవన్నీ ఆర్డర్ ఇచ్చే లోపే ఫస్టే వచ్చేసినాయి మాకైతే. అలా పాప్కార్న్, మ్యాంగో మిల్క్ షేక్ అవి తింటూ తాగుతూ అలా కూర్చున్నాం అనమాట. మా జయదేవ్ చూడండి భలే చూస్తున్నారు కదా. ఇంకొచ్చేసి మూవీ 2 కలగా అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనకి ఎస్వీసీలోనే బోల్డ్ అని ఉంటాయి కదా, షాపింగ్స్ అని లేకపోతే ఫుడ్ అని, ఇంక ఇలా పిల్లలకి గేమ్స్ అని. ఇంకా గేమ్స్ ఆడిద్దాము, వాడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు అవన్నీ చూసి అని చెప్పి మాకు ఆల్రెడీ ఇక్కడ కార్డు ఉంది, సో అందుకనే అక్కడికి వెళ్ళాము. కార్డులో రీఛార్జ్ కూడా చేయించుకున్నాం, మంచిగా ఆడుకుందాం అని చెప్పి. అక్కడికి వెళ్ళిన తర్వాత మా గగన్ అస్సలు ఆపలేము, ఎందుకంటే వాడే మొత్తం తిరిగి అన్ని ఎక్స్ప్లోర్ చేసేస్తాడు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా వాడేమో అయితే మా హస్బెండ్. ఈ గేమ్ అయితే భలే అనిపించింది మాకైతే నిజంగా. VFX లో మనకి డైరెక్ట్ గా మనం అక్కడ ఉన్నట్టు ఏదో లోయలోంచి పడిపోయినట్టు నేనైతే అరిసేసాను. మా హస్బెండ్ బాగానే కూల్ గా అయితే ఆడుతున్నారు అనమాట. ఇప్పుడు దాకా అంత హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లోడు వచ్చేసి ఒకసారి డేలా అయితే అయిపోయాడు అనమాట. వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా గగన్కి షూ కొందామని చెప్పి వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి వాడికి పాపం వామిటింగ్స్ అయితే అయిపోతుంది. వామిటింగ్స్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం డల్ అయితే అయ్యాడు అనమాట. ఇంకా సర్లే అని మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఫుడ్ అయితే తినేసి వెళ్దాం, ఎందుకంటే ఇంటికాడ ఏం వండుకోలేదు కదా అనుకున్నాము. వెళ్ళి ఆర్డర్ ఇచ్చేలోపు మళ్ళీ ఆడికి అక్కడ వామిటింగ్ సెన్సేషన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకెందుకు వీడిని అస్సలు ఇబ్బంది పెట్టద్దని చెప్పి వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ ఏది పెట్టినా, వాటర్ పట్టించినా, మిల్క్ పట్టించినా అసలు వామిటింగ్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా అందుకనే మొత్తం బెలూన్స్, కేక్ అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాం అప్పటికప్పుడు లాస్ట్ మినిట్లో. చాలా బాధేసింది వాడికి అలాగా రోజు అవ్వడం. వాడిని మళ్ళీ ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం అవన్నీ చేసి అని చెప్పి ఇంకా మేమే మొత్తం క్యాన్సిల్ అయితే చేసుకున్నాం అనమాట. పిల్లోడిని ఇబ్బంది పెట్టలేం కదా. అందుకే మనం ఏదైనా చేయాలి అంటే ఫస్ట్ వచ్చేసి వాళ్ళ హెల్త్ మెయిన్ మంచిగా ఉంటేనే మనం వాళ్ళకి ఎంతైనా సెలబ్రేట్ చేయగలం. అదే వాళ్ళు సిక్గా ఉన్నారంటే అసలు మనం ఇంకా వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టిన వాళ్ళం అయితే అవుతాము. మాకైతే చాలా బాధ అనిపించింది ఆడు బర్త్డే రోజు అలాగ వాడిని అంతా డల్గా చూసేసరికి. It's for today's video. Bye bye. See in the next video.